విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణుకి షాక్ ఇచ్చిన అధిష్టానం ఆ సీట్ని వెల్లంపల్లికి కేటాయించింది. ఇప్పటివరకు ఈ ఇద్దరు నేతలు ఏ ప్రకటన చేయనప్పటికీ మల్లాది నివాసానికి వెల్లంపల్లి వెళ్లడం విజయవాడలో చర్చనీయాంశంగా మారింది.
నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేల పనితీరుపై వేర్వేరుగా సర్వేలు చేయిస్తూ అభ్యర్థులు మారుస్తోంది వైసీపీ అధిష్టానం. మొదటి జాబితా ప్రకటించిన నాలుగు వారాల తర్వాత సెకండ్ లిస్టు రిలీజ్ చేశారు. మొదట పదకొండు మందిని, ఇప్పుడు ఇరవై ఏడు మందిని, మొత్తంగా ముప్పై ఎనిమిది మంది ఇన్ఛార్జీలను ఇప్పటి వరకు ప్రకటించారు. సెకండ్ లిస్టులో పదకొండు మంది సిట్టింగ్లకు షాక్ ఇచ్చారు జగన్. విజయవాడ వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు అసమ్మతికి, నిరసనలకు కారణమైంది. ప్రస్తుతం విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లిని సెంట్రల్కి మార్చి వెస్ట్ టికెట్ ఆసిఫ్కిచ్చారు. అయితే మల్లాది విష్ణుకు టికెట్ కేటాయించలేదు అధిష్టానం. విజయవాడ సెంట్రల్ మల్లాది విష్ణు సొంత నియోజకవర్గం. ఆయన తప్పించడంపై అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ రెండు మార్పులు ఇప్పుడు వివాదానికి దారితీశాయి. అధిష్టానం నిర్ణయంపై ఎలాంటి వ్యాఖ్యలు చేయని ఇద్దరు ఎమ్మెల్యేలు నేతలు, కేడర్ దూరంగా ఉన్నారు. ఈ క్రమంలోనే మల్లాది నివాసానికి వెల్లంపల్లి వెళ్లారు. రోజు వాడే కారులో కాకుండా మరో కారులో ఒంటరిగా వెల్లంపల్లి వెళ్లడం చర్చనీయాంశంగా మారింది. పార్టీతో పాటు నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలపై ఇద్దరు నేతలు చర్చించినట్లు సమాచారం. అధిష్టానం నిర్ణయాన్ని మరోలా తీసుకోవద్దని, తన గెలుపు కోసం సహకరించాలని మల్లాది విష్ణును వెల్లంపల్లి కోరినట్లు తెలుస్తోంది.